Puttaparthi జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ నవీన్ నిశ్చల్ గారికి, కదిరి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ మక్బూల్ అహ్మద్ గారికి, శ్రీ వజ్రభాస్కర్ రెడ్డి గారికి, సార్ చాంద్ బాషా గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి,
నా వాయిస్ పెంచనా.
డాక్టర్ గారికి, ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రీసెంట్గానే మన ఎలక్షన్స్ జరగడం, అందులో మనం పరాజయం కావడం, తదనంతరం ఈ కూటమి చేసినటువంటి మోసాల ద్వారా మనకు ఓటింగ్ శాతం భారీగా ఉన్నా కానీ ఆ కూటమి చేసినటువంటి మోసాల ద్వారా మనం మోసపోవడం అన్నటువంటిది, తర్వాత మనం పరాజయం కావడం అన్నటువంటిది కూడా జీర్ణించుకోలేనటువంటి విషయం. ఈ ఎలక్షన్ జరుగుతున్నటువంటి విషయంలోనే కొన్ని గలాటాలు జరగడం, జరిగిన తర్వాత కూడా చాలా వారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత విచక్షణారహితంగా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులపైన విపరీతమైనటువంటి దాడులు చేయడం, ఇలాంటివన్నిటివి జరుగుతున్న పరిస్థితి అంతా మనం గమనిస్తూ ఉన్నాం. మనం మన పార్టీ ప్రజల్లో విశ్వాసాన్ని కోల్పోలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కేడర్ ఎక్కడ కూడా కదలలేదు. కాకపోతే చిన్న చితక సమస్యల ద్వారా మనం ఈరోజు వెనకంజలో ఉన్నాం. కాకపోతే ఈరోజు మనకు నవీన్ నిశ్చల్ సార్ గారు వచ్చారు. ఎలక్షన్ అప్పటి నుండి ఇప్పటి వరకు ఏం జరిగాయి అన్నటువంటి విషయాన్ని కూడా కొద్దిగా అతనికి చెప్పవలసిన ఆవశ్యకత ఉంది కాబట్టి ఒక 2 నిమిషాల్లో ఆయన కూడా ఎక్కడ గలాట జరిగింది అన్నటువంటి విషయాన్ని నేను క్షుణ్ణంగా చెప్పదలుచుకున్నాను. మొట్టమొదటిగా నాకు నాలెడ్జ్ ఉన్నంత వరకు ముత్యాల చెరువులో బూత్ ఎలక్షన్ లాస్ట్ మూమెంట్లో గలాట్ జరగడం జరిగింది. విశ్వనాథ్ అనే సర్పంచ్ భర్త పైన వచ్చేసి నేను ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కేసు కూడా పెట్టిన తర్వాత రిజిస్టర్ చేయలేదు. తర్వాత ఆయన పైన ఏదో ఒక కేసు కంపల్సరీ పెట్టాలి కాబట్టి ఒక నెల తర్వాత ఆయన పైన కేసు పెట్టడం అన్నటువంటిది జరిగింది. దాని తర్వాత ఎలక్షన్ మూమెంట్ కన్నా కొద్దిగా ముందుగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ మన కౌన్సిలర్స్ పైన కూడా కేసులు పెట్టడం జరిగింది. ఇలాహి తదితరుల పైన కూడా కేసులు పెట్టడం జరిగింది. తర్వాత మన అంజాద్ గారు ఈ మన సోషల్ మీడియాలో ముందుంటారన్న ఉద్దేశంతో ఆయన్ను కూడా విచక్షణారహితంగా టవర్ క్లాక్ దగ్గర చాలా విచక్షణారహితంగా కొట్టడం కూడా జరిగింది. ఇంకా ఆ దృష్టికి రాని విషయం ఏమిటంటే జౌకల్లో నాగభూషణం అన్నటువంటి వ్యక్తి ఆ రోజు మేము ఎలక్షన్కు క్యాన్వాస్కు పోయాం. మా ముందరే విపరీతంగా ఆయన ఎగరడము జరగడము అంతా జరిగింది. విపరీతంగా క్యాన్వాస్ కూడా చేయడం జరిగింది, విజిల్ వేయడం జరిగింది. జై జగన్, జై మక్బూల్, మొత్తం నాయకులందరూ కూడా జరిగి ఇంటింటికి వెళ్ళి ఆయన కూడా ఎలక్షన్స్ సంబంధించినటువంటి ఓట్లు కూడా అభ్యర్థించడం జరిగింది. ఆ రోజు ముగించిన తర్వాత ఆ రోజు రాత్రి ఆయన హత్యకు గురి కావడం కూడా జరిగింది. ఇది కూడా ఖచ్చితంగా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రత్యర్థులు ఆయన హతమార్చడం కూడా జరిగింది. ఇది మనం పార్టీ దృష్టికి తీసుకువెళ్ళలేదేమో అనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ఎందుకంటే అతను ఎస్సీకి సంబంధించినటువంటి వ్యక్తి, నిరుపేద తల్లి ఉన్నాడు, ఇంకా పెళ్లి కాలేదు. కాబట్టి ఆయన యొక్క మరణాన్ని కూడా పార్టీకి దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళకు కూడా ఆర్థిక పరమైనటువంటి సహాయాన్ని చేకూర్చవలసిందిగా ఈ సభను నేను కోరుతున్నాను. అంతేకాకుండా ఏదో ఇక్కడ కౌలేపల్లి చెరువుకు సంబంధించి ఒక ఇన్సిడెంట్, హిదాయతుల్లా అనేటువంటి వ్యక్తి చెరువులు, మన చెరువు చేపల సొసైటీ ప్రెసిడెంట్, ఆయన చెరువులో చేపలు వదిలాడు. చెరువులో వదిలిన తర్వాత చెరువులో చేపలు పట్టనీకోకుండా అతన్ని అడ్డుకున్నాడు. అతన్ని అడ్డుకున్నందువల్ల అక్కడ కరాశం జరిగి ముక్కు కూడా జరిగింది. తర్వాత అక్కడ ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు పరామర్శించడానికి వెళ్ళినటువంటి వ్యక్తులైనటువంటి వజ్రభాస్కర్ రెడ్డి గారి పైన, చాంద్ బాషా గారి పైన, చాంద్ బాషా గారి కొడుకు పైన, వాళ్ళ అన్న అయినటువంటి బాషా గారి, మండి బాషా గారి పైన కూడా ఎస్సీ ఎస్టీ కేసు కూడా పెట్టడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కేసు కూడా పెట్టడం జరిగింది. ఇంతతో ఆగుకోకుండా ఇంకా మనకు తెలియనటువంటి చాలా గలాటాలను కూడా మనం చూస్తూనే ఉన్నాం. చాలామంది ఎందుకులే ఈ గలాట అని చెప్పేసి కొంతమంది నిరుత్సాహంతో ఉన్నారు. తర్వాత ఈరోజు ఉదయం పొద్దున్నే ఈ తనకలకు సంబంధించి ప్రాజెక్టు దగ్గర ఏదో ఒక మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఏదో ఆన్లైన్ సంబంధించి ఏదో ఒక ఇష్యూ వచ్చిందని చెప్పేసి నేను తండ్రిని ఇద్దరు కొడుకులను కూడా చితకబాది హాస్పిటలైజ్ చేసి ఒక వ్యక్తికి వచ్చేసి నన్ను చెయ్యి కూడా మొత్తం పీసులు పీసులైంది. తర్వాత అక్కడికి వెళ్ళి అక్కడ వాళ్ళని పరామర్శించి తర్వాత ఇక్కడ ఆదివారం కాబట్టి ఇక్కడ సరే ఎక్స్రేలు అవన్నీ ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నప్పుడు మోహన్ నాయక్ గారి దగ్గరికి వెళ్తే నరాలు కట్ అయినాయి, ఇక్కడ అంత డాక్టర్స్ లేరు, మీరు అనంతపూర్కి వెళ్ళాలి అని చెప్పేసి అంటే తిరిగి వాళ్ళకి 100 పిలిపించి వాళ్ళకి వచ్చేసిందన్న తిరిగి రెఫర్ చేయించి, రెఫర్ చేసిన తర్వాత మనం వచ్చేసిందన్న అనంతపురం కూడా పంపించి అక్కడ ట్రీట్మెంట్ ఇప్పించడం ఇట్లాంటివంతా జరుగుతుంది. తర్వాత ఎంతోమంది స్కూళ్ళకు సంబంధించినటువంటి భోజనం చేసేటువంటి వాటికి పోతున్నాం. తర్వాత ఇంకా కార్యకర్తలకు సంబంధించినటువంటి ఏదైనా చిన్నది స్టోర్స్ కూడా చాలా మంది వరకు పోతున్నాం. ఇంకా నిన్న మొన్న చాలా మంది వచ్చేసి ఇది మండలాల్లో వాళ్ళని ఏమంటారు చూడండి, ఆ ఫీల్డ్ అసిస్టెంట్ సంబంధించి కూడా చాలామంది వచ్చి ఇబ్బంది పెడుతున్నారు. మ్యాక్సిమం వీలున్నంత వరకు లీగల్ సెల్కి సంబంధించేసి మనము అందరికీ హైదరాబాదు చెప్తున్నాం. ప్రతి ఒక్క విషయాన్ని మక్బూల్ భాయ్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఆయన యొక్క సహాయ సహకారాలు తీసుకునేసి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. పార్టీ అన్నటువంటిది పటిష్టంగా ఉంది. మిమ్మల్ని ఆదుకోవడానికే పార్టీ ఉంది. ఎలాంటి ఇబ్బంది వచ్చినా కానీ మనకు పై లెవెల్లో జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ ఈ వేదిక పైన ఉన్నటువంటి నాయకులంతా కూడా ముందుగా ఉన్నారు. కాబట్టి ఏదో ఒక ఏదైనా జరిగినప్పుడు పార్టీ అన్ని విధాలా అందరికీ ఆదుకోలేకపోవచ్చు కాబట్టి వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులను వాటిని దృష్టిలో పెట్టుకునే ఏదో చురుమూలకంగా ఈ రోజు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెక్కులు కూడా పంపించినటువంటి అవకాశం ఉంది. చెక్కులు కూడా పంపించారు. అది మన పెద్దలు ఇవ్వగలుగుతారు. మేము మీకు చెప్పేది ఒకటే, ఎక్కడా అధైర్యపడద్దండి. మన పార్టీ నిండుగా మెండుగా ఉంది. ఈ వచ్చినటువంటి 10-15 రోజులు ఒక నెల కూడా జరగకనే వాళ్ళు పెట్టినటువంటి కార్యక్రమాలన్నీ చిత్తు చిత్తుగా వెనకంజలో ఉన్నాయి. ఇసుక ఎత్తిపోయింది, అమ్మఒడి ఎత్తిపోయింది, తదితరం అన్నీ వెళ్ళిపోయినాయి. జస్ట్ మనము ఒక 6 నెలల పాటు వెయిట్ చేస్తే పార్టీ జీరో అవుతుంది, తిరిగి మనమే ముందంజలోకి వస్తాము. కాబట్టి ఎవరు ఎక్కడ అధైర్యపడద్దండి. మిమ్మల్ని ముందుకు నడిపించడానికి మీ వెనుక ఉండి మీకు ధైర్యం చెప్పడానికి నాయకులందరూ సన్నిద్ధంగా ఉన్నారు. ఎక్కడ ఏ క్షణం జరిగినా కానీ మీకు ఆదుకోవడానికి మీరు ఒక కాల్ చేసినా కానీ అందరూ సిద్ధంగా ఉంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీరు కూడా మ్యాక్సిమం ఉన్నంత వరకు కూడా మీరు కూడా ఎక్కడ వెనకం చేయాల్సినటువంటి ఆవశ్యకత లేదు. మన పార్టీ పటిష్టంగా ఉంది, పటిష్టంగా ఉంది. ఎక్కడ మన నాయకుడుగా మన ధర్నా ఢిల్లీలో ధర్నా చేసినప్పుడు కూడా చాలా చాలా నేషనల్ పార్టీలు కూడా మనకు సపోర్ట్ చేశాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ జరిగేటువంటి ప్రతి ఒక్కటిని కూడా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మన నాయకుడు తీసుకెళ్ళడం కూడా ఇక్కడ జరిగిందని చెప్పేసి మీరందరూ టీవీల్లో చూసుంటారు, చేస్తుంటారు. కాబట్టి ఎక్కడా మీరు భయపడద్దండి, బాధపడద్దండి, బెదరద్దండి. అన్ని విధాలా ఇంతకుముందు ఏ విధంగా ధైర్యంగా పార్టీ కోసం ఉన్నారో అదే విధంగా ఉండండి. పార్టీనే మన సిద్ధాంతం, మన నాయకుడే మన సిద్ధాంతం అంతవరకే. ఎందుకంటే కనీ విని ఎరుగని రీతిలో దొమ్మ ధైర్యం ఉన్నటువంటి నాయకుడు ప్రపంచ చరిత్రలో చరిత్ర పుటలు లెక్కేస్తే మనకు మొట్టమొదటిగా తెలగలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి. ఆయన అండా దండా మనకున్నంత వరకు మనం ఎక్కడ కూడా భయపడాల్సినటువంటి పని లేదు. ఏమవుతుంది పెడితే ఒక చిన్న కేసు పెడతారు, దాన్ని చూసుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఉన్నారు, మేము ఉన్నాం. దాని గురించి ఆలోచన చేయొద్దు. మన పార్టీ వైఎస్ఆర్, మనం వచ్చేసింది జగన్మోహన్ రెడ్డి యొక్క సైనికులం. కాబట్టి ఎక్కడ ఏ కోశాన్ని కూడా మీరు అధైర్యపడొద్దు. ఇంతకుముందు ఏ విధంగా పార్టీకి చేశారో కన్ను తెరిచి మూసి తెరిసే లోపల తిరిగి 5 ఏళ్ళు వస్తుంది. ఈ మనకు త్వరగా మనకు ఇంకా నాకు తెలిసి 2 ఇయర్స్లో వచ్చేసిందేమో స్థానిక సంస్థలు వస్తున్నాయి. స్థానిక సంస్థల్లో కూడా వారి యొక్క బయట బండారం పడిపోతుంది. వాళ్ళ పవర్ ఉపయోగించినా కానీ ఆ స్థానిక సంస్థల్లో కూడా మనమే ముందుంటాం. ఇప్పుడు కానీలే జెడ్పీటీసీలు మనమే, ఎంపీపీలు మనమే, కౌన్సిలర్స్ మనమే, అన్ని స్థాయిలో కూడా ఇప్పుడు కూడా వాళ్ళ ప్రభుత్వం వాళ్ళైనా కానీ ప్రజా ప్రతినిధులు క్షేత్రస్థాయిలో పరిపాలిస్తున్నటువంటి వారు ఎవరన్నా ఉన్నారంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ చెందినటువంటి ప్రతినిధులు అని చెప్పేసి నేను ఈ సభ మూలకంగా నేను తెలియజేస్తున్నాను. ఉమ్మడిగా ఉందాం, ఉమ్మడిగా ఇబ్బందులు పంచుకుందాం. పార్టీని ఈ 4-5 ఏళ్ళు తిరిగి చేసుకుని దాదాపు తిరిగి మన నాయకులను కూడా మంచి స్టేటస్ తెచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునేటువంటి స్టేటస్ మనం చేసుకోవాలా. మీ అండదండలు ఉండాలా. ఈ ముఖ్యంగా మాకన్నా మీరే క్షేత్రస్థాయి కార్యకర్తలు, మీరు ఎక్కువ ఇబ్బందులు పడుతుంటారు కాబట్టి ఆ ఇబ్బందులు ప్రతి ఒక్కటి క్షణము మీకు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు తెలియజేస్తే అన్ని విధాల సహాయ సహకారాలు చేస్తారు. కాబట్టి ఎక్కడిగాని మీకు అధైర్యపడొద్దని చెప్పేసి నేను ఈ సభ మూలకంగా తెలుస్తూ ఈ చిరు అవకాశం ఇచ్చినటువంటి ఈ సభకు మరొకసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ సభను ఉద్దేశించి
ఈ సభకు ఇచ్చేసిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, కార్యకర్తలు, మండలం వరకు వచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్య ఉద్దేశము మా కార్యకర్తలకు కానీ, మా సర్పంచులకు కానీ, మాకు కానీ కొంచెము ధైర్యము కల్పించవలసిందిగా ఈ సభ వచ్చిన నాయకులకు మా కార్యకర్తల తరఫున నేను మనవి చేసుకుంటాను. ఏమంటే ఇప్పుడిప్పుడే మన జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో పెట్టిన మీటింగ్ వల్ల కొంచెం కార్యకర్తల్లో ధైర్యం వచ్చింది. మనకు మన నాయకుడు యాడికైనా పోతాడు, ధైర్యంగా ఎదుర్కొంటాడు. అదే విధంగా మన కదిరి నియోజకవర్గంలో మన లీడర్లు ఇంతమంది ఉన్నారు. టీడీపీకి ఎవరు లేరు. మనకున్న లీడర్లు వైఎస్ఆర్ పార్టీకి బాగా కార్యకర్తలు కానీ లీడర్లు కానీ, మనం ఇప్పుడు అన్నగారు చెప్పినట్లు ఎంపీటీసీలు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు. ఇంకా అప్పటికి మనలో కూడా కొంచెము లోపం జరిగింది. మన కార్యకర్తలు కానీ, కార్యకర్తల్లో జరగలే, లీడర్లలో జరిగింది. మన నుంచి లబ్ధి పొంది అన్నీ చేసి ఇక్కడి నుంచి పదవులు అనుభవించి అన్నీ చేసిన వాళ్ళు కూడా మనకు అన్యాయం చేశారు. ఇంకా అట్లాంటివి జరగకుండా మాకు ఇక్కడ సభ అలంకరించిన నాయకులు కానీ జిల్లా అధ్యక్షులు కానీ మాకు కొంచెం భరోసా ఇస్తే మన ఓడిపోయిన మక్బూల్ భాయ్ గారు కూడా మాకు ధైర్యం ఇవ్వాలా, మా కార్యకర్తలకు కొంచెం ధైర్యం ఇస్తే వాళ్ళ కార్యకర్తలు ముందరకు వస్తే ఆటోమేటిక్గా మన పార్టీ బలపడుతుంది. అంతేగాని యాడో అక్కడ ఉంటే ఇది జరగదు. ఇది వాళ్ళు పార్టీకి వచ్చి ముందర నిలబడి కార్యకర్తలకు ఏమన్నా అన్యాయం జరిగినా ముందరికి వచ్చి వాళ్ళు మాట్లాడతారు, అండగా ఉంటారు. మొన్న మేము పోయినాం కొంతమంది, అంతేగాని ఇంకా పూర్తిగా మన వాళ్ళు ఇంకా ధైర్యం రాలేదు. మెయిన్ నాయకులు కొంచెం ఇప్పుడు శ్రీనివాసరెడ్డి అన్నగారు చెప్పినట్లు భరోసా ఇస్తాము అని చెప్పినారు కార్యకర్తలు. చాలా సంతోషము. ఈ విషయం అన్నగారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం కార్యకర్తల తరఫున. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏదో మనలో 6 నెలలు చూద్దాం, 3 నెలలు చూద్దాం అని టీడీపీ వాళ్ళు వచ్చినారు అనుకుంటే వాళ్ళు నెల తిరిగితేనే మన మీద దౌర్జన్యాలు అవి ఇవి అన్నీ చాలా చేసేసినారు. ఇప్పటికీ స్టేట్ వైడ్ మన నాయకులు అంతా చెప్పారు, ఢిల్లీకి పోయి గళం ఇచ్చినారు. అదేవిధంగా లోకేశ్వర రెడ్డి గారు చెప్పినట్లు మన కాన్స్టిట్యూన్సీ.